లా అండ్ ఆర్డర్ సంబంధించి ఒకసారి చూస్తే మన జిల్లాలో సిక్స్ ఫార్టీ టూ వెపన్స్ ఉంటాయి ఉన్నాయి. అవి సిక్స్ ఫార్టీ టూలో five seventy three weapons almost అన్ని ప్రైవేట్ వెపన్స్ డిపాజిట్ అయిపోయినాయి. ఓన్లీ సెక్యూరిటీ గార్డ్స్ సంబంధించి లైసెన్సెస్ అండ్ వెపన్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రం ఎగ్జంప్షన్ ఉంది. మిగతా all private weapons have been deposited. అవి కాకుండా ఎన్బిడబ్ల్యూస్ మనం చూస్తే స్పెషలీ బాడీలీ ఆఫెన్సెస్ సంబంధించి ఆల్మోస్ట్ నాలుగు వంద N B Ws last three months first January నుంచి ఈ రోజు వరకు ఎగ్జిక్యూట్ అయిపోయినాయి. ప్రస్తుతానికి కేవలం nineteen more bodily offence N B Ws pending ఉన్నాయి. అవి కూడా మేము త్వరగా ఎగ్జిక్యూట్ చేస్తాం. సో that generally అదే మెయిన్ క్రైటీరియా, బాడీలీ ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులకి బయట ఉండకూడదు. అవి కాకుండా బైండ్ ఓవర్స్ మనం చూస్తే మన జిల్లాలో సెవెన్ థౌజండ్ ప్లస్ మెంబర్స్ని ఈరోజు వరకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా చాలామంది చేయాల్సి వస్తుంది. సో ఆన్ వార్ ఫుటింగ్ అది కూడా చేయటం జరుగుతూ ఉంది. ప్రతి ఇంపార్టెంట్ మెంబర్స్, ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేయటం జరిగింది, village wise, ward wise, and one lakh and depending on category of trouble monger bond కూడా తీసుకోవటం జరుగుతూ ఉంది. అవి కాకుండా మనం చూస్తే ఐదు సిఐఎస్ఎఫ్ పారామిలిటరీ కంపెనీస్ మన జిల్లాకి రావటం ఆల్రెడీ జరిగింది. ఫిఫ్టీన్త్ ఫైవ్ కంపెనీస్ ల్యాండ్ అయినాయి. నిన్నటి నుంచి అన్ని companies flag marches, route marches కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీరు చూసి ఉంటారు. సో ఆల్ ఏరియాస్లో స్పెషలీ ఇంపార్టెంట్ టౌన్ ఏరియాస్ నుంచి స్టార్ట్ చేసుకొని నెక్స్ట్ క్రిటికల్ విలేజెస్ మనం ఏదైతే ఐడెంటిఫై చేసామో five thirty three critical locations ఏదైతే ఉన్నాయో అన్ని locations C A P F companies route march ద్వారా కవర్ చేస్తారు. ఎందుకంటే ఇది main confidence building measure for election process in public and in electorate. Next village visitings కూడా పోలీస్ సిబ్బంది బాగా చేస్తున్నారు. ప్రతిరోజు three to four villages visit చేస్తున్నారు. అక్కడే సంబంధించి ప్రాబ్లమ్స్, స్పెషల్లీ ఎలక్షన్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా లేదా కనుక్కొని దానికి వెంటనే వెంటనే పరిష్కారం చేస్తున్నారు. లాస్ట్ చివరిలో ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా చూస్తే ఆల్మోస్ట్ సుమారు ఎయిట్ ల్యాక్స్ క్యాష్ మన జిల్లాలో సీజ్ చేయడం జరిగింది. ఫిఫ్టీ వన్ లీటర్స్ లిక్కర్ ఈ రోజు వరకు, గాంజా కూడా సుమారు twenty kgs and seven cases gutka సంబంధించి కేసెస్ కూడా టోటల్ వాల్యూ థర్టీన్ ల్యాక్స్ అది కూడా సీజ్ చేయడం జరిగింది by S S Ts and flying squads. So total sixteen check posts and thirty S S Ts, three షిఫ్ట్స్లో total ninety ఎస్ఎస్టీస్ పనిచేస్తున్నాయి జిల్లా వైడ్ అండ్ చక్కగా గట్టిగా పనిచేస్తున్నారు. వెహికల్ చెకింగ్స్ బాగా జరుగుతున్నాయి. సో that election కాలంలో ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ లిక్కర్, క్యాష్ Are gratification gifts ఎటువంటి కూడా ఉండకూడదు. ఆ ఉద్దేశంతో అందరూ గట్టిగా పనిచేస్తున్నారు. ఇంకొక పాయింట్, నామినేషన్ సంబంధించి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు నామినేషన్ జరుగుతాయి. కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు, రిటర్నింగ్ ఆఫీసర్ రూమ్లో ఐదు మెంబర్ కంటే ఎక్కువ మందికి లోపల వెళ్ళడానికి అనుమతి ఉండదు, ఐదు ఇంక్లూడింగ్ the candidate himself. అవి కాకుండా ముందే రిటర్నింగ్ ఆఫీసర్తో పర్మిషన్ అండ్ స్లాట్ బుక్ చేసుకోవాలి. ఒకే టైంలో two different persons or two different groups returning officer ఆఫీస్కి రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్కి రాకూడదు. ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ మీద లోపల వెళ్ళడానికి అనుమతి ఇస్తాం. అండ్ ఎంతమందితో వస్తారు, ఏ వెహికల్స్లో వస్తారు, దానికి కూడా అనుమతి తీసుకుంటే ముందు అందరూ ప్రశాంతంగా హ్యాపీగా కంప్లీట్ అయిపోతుంది ప్రాసెస్. లేదంటే మళ్ళీ ఎటువంటి ఫ్రిక్షన్ are two గ్రూప్స్కి ఒకే చోట్లో కలపకుండా ఉండాలి. కాబట్టి సో అటువంటి ముందే అందరూ పర్మిషన్ తీసుకోవాలి రిటర్నింగ్ ఆఫీసర్ నుంచి. So these are the main points. మిగతా మన జిల్లా సెక్యూరిటీ ప్లాన్ కూడా తయారు చేయడం జరిగింది. సిక్స్ థౌజండ్ ప్లస్ మెంబర్స్ మనం మొత్తం జిల్లా వైడ్ డిప్లాయ్ చేస్తాము ఎలక్షన్ ప్రాసెస్కి. బయట నుంచి కూడా చాలా వరకు ఫోర్స్ వస్తూ ఉంది. ఇంకా three companies next two three డేస్లో వచ్చేస్తాయి, ఎయిట్ అవుతాయి. సో ఎటువంటి సమస్య లేకుండా, బాధ లేకుండా ఈ ఎలక్షన్స్ శాంతిపూర్వక భద్రత కలిగించి మనం కంప్లీట్ చేస్తాం.